అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో చివరిగా పోలి పాడ్యమి రోజు తెల్లవారుజామున లేచి తులసి కోట ముందర కానీ నక్షత్రాలు కనిపించే చోట ఇలా పసుపుతో అల్లుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి అలాగే ఇలాంటి పాత్రలో నీళ్లు పోసుకొని పువ్వులు అక్షంతలు వేసుకొని నమస్కరించుకోవాలి. ఈరోజు అరటి తెప్పల మీద దీపాలు వెలిగించాలి. అరటి తెప్పలు లేకపోయినా టెంకాయ చిప్పతోనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముప్పై మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేశాను. ముప్పై మూడు ఎందుకు వేసాను అనుకుంటున్నారేమో, కానీ వినాయకునికి, పోలిమాతకు, గంగమ్మ తల్లికి అలాగే ఈ నెల అంతా ముప్పై రోజులకు ముప్పై మూడు ఒత్తులు వేసి వెలిగి వెలిగించుకుంటున్నాను. ఇలా వెలిగించుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆరాధన చేసి ఈ దీపాన్ని ఆ నీటిలో వదిలేయాలి. ఇలా చేయడం వల్ల కార్తీక మాసం అంతా దీపారాధన చేసినంత ఫలితం కలుగుతుంది మనకు. ఎంతో విశిష్టమైన ఈ కార్తీక మాసంలో చివరి రోజు ఇలా చేయడం వల్ల మనకి చాలా మంచిదండి. ఇలా మీరు కూడా చేసినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.